CLUETODAY news కి స్వాగతం. గత కొద్ది రోజులుగా ఆలయ పరిపాలన విషయంలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలపై ఆలయ కార్యనిర్వహణాధికారి EO మీడియా సమావేశం నిర్వహించారు. ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు ఆలయ సిబ్బందిని మరియు అర్చకులను మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. గత ఆదివారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో తమకు సమాచారం ఇవ్వలేదనే కారణంతో ఆలయ క్లర్క్ మరియు అర్చకులపై ట్రస్టీలు భౌతిక దాడికి ప్రయత్నించారని EO తెలిపారు. శ్రీనిధి కాలేజ్ వారు బ్రహ్మోత్సవాల కోసం ఇచ్చిన యాభై వేల రూపాయల చెక్కును ఆలయ ఖాతాలో జమ చేయకుండా వ్యక్తిగత అవసరాల కోసం వాడుకోవాలని చూశారని ఆమె ఆరోపించారు. ఆలయ స్థలంలో కాకుండా పక్కన ఉన్న వెంచర్ స్థలంలో టాయిలెట్ల నిర్మాణం చేపట్టి భక్తుల నుండి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని తెలిపారు. దీనిపై పక్కా ఆధారాలతో ఉన్నతాధికారులకు మరియు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆమె పేర్కొన్నారు.
చేస్తున్నాను. బయట జనరల్గా ఒక రెండు వేల అలా పదిహేను వందలు వ్రతాలకి తీసుకుంటూ ఉంటాం. అలా గుళ్ళో మనం ఎక్కువ తీసుకోవద్దు కదా అని నా తరపున త్రీ హండ్రెడ్ టికెట్ ఉంటుంది అంటే మీ దక్షిణ ఎంత అంటే నా తరపున నేను ఎనిమిది వందలు, మొత్తం పదకొండు వందలు ఉంటుందండి గుళ్ళో అని చెప్పాను. అది కూడా పదకొండు పదకొండు వందలు కూడా ఎనిమిది వందలు మాత్రమే నాకు, ఎనిమిది వందలు కూడా ఖచ్చితంగా ఇవ్వండి అని నేను ఇప్పటివరకు ఎవరికి కూడా చెప్పలేదు. కావాలంటే నేను ఎవరైతే వ్రతాలు చేసినా వాళ్ళందరి నెంబర్లు కూడా ఉన్నాయి, మీరు పర్సనల్గా ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు అని కూడా కమిటీ వాళ్ళకి చెప్పాను. ఒక్కళ్ళు కూడా ఒక వంద రూపాయలు ఇచ్చినా తీసుకున్నాను, ఐదు వందలు ఇచ్చినా తీసుకున్నాను, రెండు వందలు ఇచ్చినా కూడా తీసుకున్నాను. మళ్ళీ నేను ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర అడగలేదు. అట్లా అన్నందుకు నేను ఎనిమిది వందలు ఎనిమిది వందలు తీసుకుంటున్నా, వెయ్యి రూపాయలు ప్యాకేజ్ పెట్టినావు అని చెప్పి దాంట్లో సగం నాకు ఇస్తేనే నువ్వు వ్రతాలు చేయాలి, లేదంటే చేయనని చెప్పి అక్కడ కౌంటర్ దగ్గర కూర్చొని నా గురించి దుష్ దుష్ప్రచారం చేస్తున్నారు. ఇట్లా ఇంత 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 తీసుకుంటున్నాడు అయ్యగారు, వ్రతం కరెక్ట్ చేయట్లేదు అది ఇది అని చెప్పుకుంటూ నా పైన అంటే నా నాకే ఎఫెక్ట్ పడుతుంది కదా, అక్కడ వచ్చిన పబ్లిక్ అంతా కూడా నాకే ఎఫెక్ట్ పడుతుంది కదా. నేను ఎప్పుడు కూడా ఒక్క ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా ఇంత కావాలి ఇంత అమౌంట్ ఉంటుందని కూడా ఒక్కళ్ళ దగ్గర కూడా నేను ఇప్పటివరకు చెప్పలేదు. అలాంటిది మేడం మనీషా గారు క్లర్క్ ఇక్కడ ఈ క్లర్క్ మేడం, ఆ మేడం కూడా ఎప్పుడు కూడా టికెట్ తీసుకుంటేనే మనకి వ్రతం వ్రతం ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఏ పూజ చేసుకున్నా ముందు టికెట్ తీసుకోవాలి. అలాంటిది నేను టికెట్ తీసుకోకుండా వ్రతం చేస్తున్నాను నన్ను అంటారు. ప్రతి ఒక్క వచ్చిన వాళ్ళకి మళ్ళీ ప్రూఫ్ చూపిస్తే ప్రూఫ్ కూడా ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు అట్లా దుష్ప్రచారం దుష్ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కదా.
మీడియాకి ఎందుకు ఎక్కాల్సి వచ్చిందంటే వాళ్ళు ఇప్పుడు శ్రీనిధి కాలేజీలో బ్రహ్మోత్సవాలకు యాభై వేల రూపాయలు చెక్ ఇస్తారండి. ప్రతిసారి ఇస్తారు. పోయినసారి కూడా నేనే వెళ్ళి చెక్కు తీసుకొని రసీదు ఇచ్చి వచ్చాను ఆ పెద్ద మనిషితో కలిసి కూడా. అట్లానే ఈసారి కూడా వెళ్ళి చెక్కు తెచ్చుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, టెంపుల్ పేరు మీద చెక్ ఇచ్చారు యాభై వేల రూపాయలు. చెక్ ఇస్తే శ్రీశైలం గారు నన్ను ఎన్నిసార్లు తిట్టినప్పుడల్లా నీ మొహం చూస్తే నాకు ఇవ్వబుద్ధి కావట్లేదు, నా దగ్గర చెక్కు ఉంది యాభై వేల రూపాయలు చెక్కు, నేను ఇయ్యదలుచుకోలేదు, నేను నా దగ్గరే ఉంచుకున్నాను నా మాతో రెండు మూడు సార్లు అన్నాడు. మా ఆఫీస్ వాళ్ళు ఇన్స్పెక్టర్ గారు వస్తే కూడా వాళ్ళకు కూడా చెప్పాడు చెక్కు ఉంది అందుకే ఇవ్వట్లేదు అని. సరే ఉంచుకో, నాకేమైంది, నా ఇంటికి వచ్చేది కాదు ఏమి కాదని నేను అసలు అడగలేదు. ఆ చెక్కు విషయమే నేను మాట్లాడలేదు. బ్రహ్మోత్సవాలకి బయట డొనేషన్లు తెచ్చుకున్నా కూడా నేనేం మాట్లాడలేదు, తెచ్చుకొని నాకేం సంబంధం, గుడికి మనం గుళ్ళో కూర్చుని మనకు వస్తున్నాయి కదా, గుళ్ళో కూర్చుని వచ్చి బ్రహ్మోత్సవాలు చేద్దాంలే అనుకుని నేనేం సపోర్ట్ చేయలేదు. అయితే యాభై వేల రూపాయల చెక్కు మూడు నెలలు అయిపోయింది.
చెక్ టైం అయిపోయింది. టైం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకో చెక్కు అడిగారు కాలేజీ వాళ్ళు. శ్రీనిధి కాలేజీ వాళ్ళు ఇంకో చెక్ అడిగితే వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఎందుకు వేసుకోలేదు, ఇంత టైం వరకు ఎందుకున్నారని చెప్పి మళ్ళీ రెండో చెక్కు అడిగితే ఎవరి పేరు రాయాలి, ఇప్పుడన్నా డ్రా చేసుకుంటారని వాళ్ళు అడిగారంట. నా పేరు రాయి, నా పేరు రాయి అనుకున్నారంట ధర్మకర్తలు. ఈయన శ్రీ శ్రీశైలం గారేమో టెంపుల్ పేరు ఇమ్మని మళ్ళీ టెంపుల్ పేరు అడిగారు. టెంపుల్ పేరు రాసేసరికి యాభై వేలు చెక్కు వచ్చింది వాళ్ళ చేతికి. రెండో చెక్కు రెండో చెక్కు వచ్చినాక నేను వెంకటాపురం టెంపుల్లో ఉంటే శ్రీకాంత్ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ ఇట్లా మేడం ఇట్లా చెక్ వచ్చింది, మేము టెంపుల్ అకౌంట్లో వేస్తాము, నువ్వు యాభై వేలు తీసి మాకు డ్రా చేసి ఇస్తే మేము అక్కడ బాత్రూమ్లు కట్టిస్తామని చెప్పారు. ఆ బాత్రూమ్లు ఎక్కడ కడుతున్నారు? మన చోటు కాని స్థలంలో అవతల కడుతున్నారు. అది ఎవరిదో వెంచరోడదంట, మనకి తెలియదు ఆ విషయం. అది టెంపుల్ రాళ్ళు ఉంటే బేస్మెంట్ వరకు లేపారు. ఆ పేరు చెప్పి డొనేషన్ వసూలు చేసుకుందామని లేపారు, బేస్మెంట్ వరకు వేసారు. బాత్రూమ్లు కట్టిస్తాం, నువ్వు యాభై వేలు ఇస్తావంటే నేను అన్నాను, మీరు యాభై వేలు వేస్తే నేను ఆఫీస్ నుండి పర్మిషన్ తెచ్చుకోవాలి, కన్స్ట్రక్షన్ వర్క్ మీద పర్మిషన్ తెచ్చుకోవాలి, బడ్జెట్ శాంక్షన్ తీసుకొని కానీ నేను డ్రా చేయడానికి లేదు. ఇప్పుడు మేము సర్వీస్ చేస్తాం అంతే కదండి, మా ఇష్టం కాదు కదా, ఇష్టం వచ్చినట్టు గుడి సొమ్ము వాడటానికి, దానికి అనుమతులు అన్నీ ఉంటాయి కదా అఫీషియల్గా అని నేను చెప్పాను. ఇవ్వలేనండి నేను, పెద్ద మొత్తం కదా, నేను ఇవ్వలేను మీకు అని చెప్పాను. చెప్పిన తర్వాత క్లర్కుని రామకృష్ణని అడిగాను, మీకు మీకు పుణ్యం ఉంటుంది, మేడంతో చెప్పి ఈ చెక్కు విడిపించి మాకు డబ్బులు ఇప్పియండి అని వీళ్ళని అడిగారు. అడిగితే మేము చెప్తే మేడం వినదు కదండి, మీరే అడగండి మేడంని, మా మాకెక్కు మేము చెప్తే మేడం వింటది, మా స్థాయి కాదు కదని వీళ్ళు ఊరుకున్నారు. చివరికి ఒకరోజు నేను సాయంత్రము ఆరైంది, గుళ్ళోనే ఉన్నాను. నేను ఉన్నానని చెప్పి గబగబా చైర్మన్ ట్రస్టీలు వచ్చారు, కారు కారు దిగారు ఆఫీస్ ముందు. నేను అప్పుడే వెళ్ళిపోదాం ఆటో బుక్ చేసుకుందాం అనుకున్నాను. దిగి లోపలికి వచ్చి మీటింగ్ పెట్టమంటే పెట్టట్లేదు, మీరు ముక్కోటి మీటింగ్ పెట్టండి అని చెప్పి ఇదే సేమ్ తిట్లు మొదలు పెట్టారు. తిట్లు మొదలు పెట్టారు. వాళ్ళు తిడుతూ ఉన్నాను, నేను కూర్చొని కూర్చొని వింటూ ఉన్నాను. నేనన్నా మాట్లాడండి మేడం అని పోసెట్టి గారంటే, ఏం మాట్లాడాలి సార్, నేనేం చెప్పినా మీరు చెప్పలేదంటారు, నేను రూల్ ప్రకారం చేసినా మీరు చేయలేదంటారు, మీటింగ్ మొన్న మూడు గంటల మీటింగ్ పెట్టి మీకు లెక్కలన్నీ రూపాయి రూపాయి చెప్పినా కూడా మాకు సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు. మరి నేను ఎవరికి పెట్టాలి మీటింగు, నేను ఎవరికి లెక్కలు చెప్పాలి, నాకేం అర్థం కావట్లేదు సార్ అని నేను అన్నాను. అంతేగా.
మాత్రమే నేను చెక్ ఇస్తున్నా. మరి ఈ చెక్కు ఇప్పుడు వేసుకోకపోతే మాత్రం నేను ఇంకొకసారి చెక్ ఇయ్యను అని చెప్పేసి అక్కడ సారు ఆ చెక్ ఇచ్చేసిండంట. ఇచ్చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చి ఇక్కడ నా దగ్గర చెక్ ఉందమ్మా, నువ్వు మేడంతో చెప్పి నాకు చెక్కు ఈ నలభై యాభై వేల చెక్కు మాకు ఇప్పి అమ్మా, మీకు దండం పెడతాం, నీకు పుణ్యం ఉంటుంది, ఇది ఒక్క సహాయం చెయ్యి, నువ్వు చెప్తే మేడం వింటారు అని చెప్పేసి నా దగ్గరికి వచ్చి శ్రీకాంత్ సారు, పోషెట్ సారు, వీరారెడ్డి అని ఉన్నాడు, వాళ్ళు ముగ్గురు నా దగ్గరికి వచ్చి అన్నారు. అంటే నేనుండి అసలు మేడం నేను చెప్తే ఎందుకు వింటది, నేను చెప్తే మేడం ఏమి వినది, ఏమున్నా మేడంతో మాట్లాడుకోండి సార్ అని చెప్పిన. ఇంకా మీ కథలు ఇట్లున్నాయి, మీ వేషాలు ఇట్లున్నాయి, మీరు ముక్కోటి ఎలా చేస్తారో నేను చూస్తా, మీ సంగతి చూస్తా, నిన్ను ఇక్కడ ఉండనీయము, చెయ్యనీయము, నిన్ను టికెట్లు ఇయ్యనీయము, అసలు ఈడ బుకింగ్ దగ్గర నేను కూడా ఇంకా వేరే బుక్కులు తెచ్చుకొని కూర్చుంటా, ఉండి దగ్గర నేను అడ్డం పడుకుంటా, అసలు ఉండిలో పైసలు వేయనీయకుండా మేము ఇంకొక ఉండి తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటాము, ఇక్కడ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఉందట సార్, అక్కడ ఏమో చేస్తారంట, అట్లా మేము కూడా ఇక్కడ చేస్తాము అని చెప్పేసి నన్ను బెదిరించారు వాళ్ళు. బెదిరిస్తే నాకేం తెలియదు సార్, మీరు నాతోనేం మాట్లాడకండి, ఈవో మేడం గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడుకోండి, నాకేం తెలియదు అని చెప్పిన. అంటే లేదు లేదు మేడం నువ్వు చెప్తే వింటది, మేడంకి నువ్వు చెప్పి ఇప్పి నీకు దండం పెడతాం, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి వాళ్ళు నన్ను బతిలాడిరు. నేను సైలెంట్ ఊరుకున్నా సార్, నేను మేడంతో కూడా చెప్పలేదు, నేను ఏమనలేదు. తర్వాత మేడంతోని మేడం ఇట్లా అంటున్నారు వీళ్ళు, నన్ను యాభై వేల చెక్ ఇడిపియమంటున్నారు అంటే మేడం ఉండి నీ పని నువ్వు చేసుకో అని చెప్పింది నాకు. నేను సైలెంట్గా నా పని నేను చేసుకుంటున్నా. మొన్న శనివారం రోజు రాజేష్ సార్, మాజీ చైర్మన్ రాజేష్ సార్ వచ్చి ఇక్కడ లగ్నపత్రిక రాసుకోవడానికి వస్తారమ్మా, ఒక పది మంది ఐదారుగురు మంది వస్తారు, వచ్చి సండే రోజు రాసుకొని పోతారు, ఇదిగో వీళ్ళే సార్ వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి నాకు చూపి చూపియడం జరిగింది. అయితే సరే సార్ మంచిదని చెప్పిన. వాళ్ళు సండే రోజు పదకొండున్నర ప్రాంతాన గుడికి రావడం జరిగింది. వచ్చి వాళ్ళు అట్లా లగ్నపత్రిక రాసుకోలే, ఇంకా స్టార్ట్ ఏం చేయలే, ఓన్లీ వాళ్ళు వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు గుళ్ళో. దర్శనాలు చేసుకుంటుండగా వీళ్ళు శ్రీకాంత్ సార్, పోషెట్టి సార్, శ్రీకా శ్రీశైలం సార్ వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు. వచ్చి ఏందమ్మా అని అంటే ఇట్లా రాజేష్ సార్ నిన్న వచ్చి చెప్పిపోయిండు సార్, వీళ్ళు ఇట్లా లగ్నపత్రిక రాసుకుంటారంట అని చెప్పిన. రాజేష్ ఎవడు అసలు, నువ్వు ఎవ్వతివి పర్మిషన్ ఇయ్యడానికి, ఆయన నీకు చెప్పడం ఏంది, నువ్వు ఇయ్యడం ఏంది, మీరిద్దరు ఎవరు అసలు, ఈ గుడికి మీకు ఎలాంటి సంబంధం లేదు, రాజేష్ ఏమన్నా కమిటీ మెంబరా, చైర్మనా, ఆ చెక్ పవర్ ఉందా అనేసి ఇంకా వల్గర్గా మాట్లాడడం మొదలుపెట్టిండు ఆయన నన్ను. సరే అని నేను సైలెంట్ ఊకున్నా. ఊకున్నాక ఇట్లా వీడియోలు ఇట్లా నేను ఇట్లా బుకింగ్లో కూర్చుంటే ఇట్లా వీడియోలు తీస్తారు, దగ్గరికి వచ్చి నన్ను తిట్టిందేమో వాళ్ళు తిట్టింది తీయరు, నేనేమన్నా మాట్లాడేటప్పుడు ఫోన్ వీడియో తీస్తారు, రికార్డు పెట్టుకుంటారు. సరే అని నేను చెప్పేసి ఇంకా నా నా పైకి ముగ్గురు వచ్చి గొడవ చేస్తున్నారు అక్కడ అక్కడ బుకింగ్లు ఉంటే. నేను బుక్స్ అన్ని టికెట్ బుక్స్ తీసుకొని రూమ్లోకి వచ్చిన, వచ్చి వాళ్ళు ఇంకా గొడవ చేస్తుంటే నాకు భయం వేసింది, అసలు మొత్తం ఇట్లా కొట్టడానికి ఉరికొస్తున్నారు ముగ్గురు కలిసి అని చెప్పి నేను రాజేష్ సార్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా మీరు పంపించారు కదా, పంపిస్తే వీళ్ళ ఈ సార్ వాళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు, ఒకసారి వచ్చి మాట్లాడుకుని పోండి సార్, ఈ ఒక వంద మంది భక్తులు దాకా ఉన్నారు అంటే వాళ్ళని కాదు వేరే బయట భక్తులు కూడా వచ్చారు. ఆ రోజు వ్రతాలు ఉండే, మూడు వ్రతాలు, ఇక్కడ గొడవ అవుతుంది రండి సార్ వచ్చి మాట్లాడుకుని పోండి అంటే ఆ సార్ వచ్చిండు. రాగానే ఇంకా వాళ్ళిద్దరికి గొడవ అయింది. గొడవ అయిన తర్వాత నేను ఇక్కడ నిలబడ్డా. ఇక్కడ నిలబడితే శ్రీశైలం శ్రీకాంత్ పోషెట్టి సారు నన్ను ఇంకా తిట్టడం మొదలుపెట్టిరు. అసలు వీనికి వీళ్ళకి ఫోన్ చేసింది ఎవ్వ ఎవ్వరు, ఏ లంజ కొడుకు చేసిండని ఇంకా వల్గర్గా అంటే నన్ను ఇంకా ఇట్లా తిట్టలేక అట్లా ఘోరంగా తిట్టడం మొదలుపెట్టిరు. సరే అని నేను సైలెంట్ ఊకున్నా. ఊకుంటే ఈ శ్రీశైలం సార్ ఉండి మొత్తం ఫోన్ వీడియో పెట్టి నా మీద కురుకొస్తున్నాడు మొత్తం, నీ వృత్తి ఏంది, నీ జీతం ఏంది, నీ కథ ఏంది, అసలు నువ్వు చేసే పని ఏంది, నువ్వేంది, నువ్వు ఈయనకు ఫోన్ చేయడం అవసరమా అని చెప్పేసి నన్ను నా మీద కొట్టడానికి ఉరికొచ్చింది సార్. ఉరికి రాగానే నేను ఇంకా అయ్యగారిని తీసుకొని మేడం దగ్గరికి వెళ్ళిపోయినా, గట్టుమైసమ్మ దగ్గర.